హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అలా.
సో, ఇప్పుడు మనీ అయితే బానే వస్తున్నాయా?
వస్తున్నాయంటే మాకు అంతంతలో సరిపోతుంది. బట్ స్టడీస్‌కైతే రాదు.
హ్మ్. ఓకే. అంటే మీరు హయ్యర్ స్టడీస్ చదివినంతయితే రాదు.
హుహు.
మరి ఇప్పుడేం చదవాలనుకుంటున్నావా? లేకపోతే ఈవెంట్స్ చేద్దాం అనుకుం హ్మ్.
చదువుకోవాలని చాలా ఉంది. కానీ అది అవ్వట్లేదు. బట్ చదవాలని ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నా. చదవాలి, ఖచ్చితంగా చదవాలి.
ఓకే.
దాని మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది.
సో, స్టడీస్ అయితే ఎలా అయినా కంప్లీట్ చేయాలని అనుకుంటాను.
హ్మ్.
అంటే మనం చదువుతూ ఉంటే ఆటోమేటిక్‌గా దేవుడు అలా అందిస్తూ ఉంటాడేమో అని నా ఫీలింగు. బట్ అంటే కెరియర్ అటువైపు చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు నువ్వు <smacks lips> యంగ్‌గా ఉన్నావు కాబట్టి నీ ఏజ్‌కి ఓకే. బట్ కొంత టైం వచ్చిన తర్వాత అది పర్టిక్యులర్‌గా అది ఉండదు. ఎందుకంటే ఇంకా కొత్త అమ్మాయిలు వస్తుంటారు. లేకపోతే మారుతుంటది.
హ్మ్.
తర్వాత నువ్వేంటని ఎప్పుడైనా ఆలోచించుకున్నావా?
ఆలోచించాను. బట్ అప్పుడు గురించి ఆలోచిస్తే ఇప్పుడు మేము బ్రతకలేము.
హ్మ్.
ఇప్పుడు మేము బ్రతకలేము. సో, ఇప్పుడేంటి ఇప్పుడు నా ప్రెజెంట్ నా మైండ్‌లో ఏముందంటే, నేను ఏదో ఏ జాబ్ అయినా పర్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ మా మమ్మీ, మా తమ్ముడు ఇంట్లో మంచిగుండాలి. బా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంతే.
సో, వాళ్ళకి ఏ లోటు జ రానివ్వకూడదు అంతేనా?
అంతే.
సో, ఎన్ని రోజులలా?
ఎన్ని రోజులంటే ఏమో నా లైఫ్ టైమ్ మేబీ వాళ్ళకే ఇచ్చేయొచ్చు.
హ్మ్.
చెప్పలేను.
సో, ఈ లైఫ్ టైమ్‌లో ఎవరిని రానివ్వవా?
రా అంటే రానిస్తానో, రానినో తెలీదు గానీ, బట్ వాళ్ళకైతే ఖచ్చితంగా లైఫ్ టైమ్ పెళ్ళయిన తర్వాత కూడా మేబీ ఒకవేళ మా హస్బెండ్ ఒకవేళ వచ్చిన వాడు మంచివాడైతే ఖచ్చితంగా మా పేరెంట్స్ నాతోనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళనెక్కడికి పంపించేదైతే లేదు.
అవును. ఇంకా అమ్మగారిని ఎలా పంపిస్తావు? ఎందుకంటే ఇంత చూసుకున్నోళ్ళు పంపించలేవు గానీ.
హ్మ్.
అండ్ కొంతమంది అమ్మాయిలు చూసుకుంటే ఇలా అంటే ఇలా <smacks lips> డాన్స్‌లు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, ఈవెంట్లు అవ్వచ్చు. ఇలా వచ్చిన మనీస్‌తో సో, ఒకరిని గుడ్డిగా నమ్ముతారు. సో, వాళ్ళకి అంతా పెట్టేసి లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు అని విన్నాను. సో, నీ లైఫ్‌లో ఏమైనా అలాంటివి జరిగాయా?
జరిగాయంటే జరిగాయి. నేనెక్కువ ఆహ్, మనీ ఖర్చు ఒకప్పుడు బా చేసేదాన్ని.
హ్మ్.
మా మమ్మీ యాభై రూపీస్ ఇయ్యలేదంటే తిట్టి నేనే ఇంట్లో నుంచి ఎళ్ళిపోయేదాన్ని బయటికి.
హ్మ్.
భలే తిడతా ఉన్నా మా మమ్మీని. యాభై రూపీస్ ఇవ్వకపోతే.
ఎందుకని?
<tsk> అంటే అప్పుడు అంటే అప్పుడు కొంచెం చిన్న గదా! తెలీదు నాకు అసలు.
హ్మ్. ఇప్పుడు పెద్దయిపోయినావా?
ఇప్పుడు మనీ వాల్యూ తెలిసింది. మా మమ్మీని ఒక పది రూపీస్ అడగాలన్నా ఆలోచిస్తా.
ఓకే. అప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా ఎవరికన్నా పెట్టేస్తా నేను.
హ్మ్.
మా డ్యాడీకున్న హ్యాబిటే వచ్చేసింది. ఒకవేళ ఫ్రెండ్స్ ఏదైనా కాల్ చేసి నాకు మనీ కావాలన్నారంటే హ్మ్.
హ్మ్.
నా ఎవరినైనా అడిగైనా తెచ్చిచ్చేస్తా కంపల్సరీ అది.
హ్మ్.
మాక్సిమం ఇవ్వడానికే ట్రై చేస్తా.
ఇప్పుడైతే మనీ వాల్యూ తెలిసిందంటావు.
తెలిసింది. బట్ హెల్ప్ అయితే చేస్తాను మా ఫ్రెండ్స్‌కి.
హ్మ్. హ్మ్.
మాక్సిమం చేస్తాను. బట్ మా మమ్మీకి తెలీదు.
సో, నీ మీ దగ్గరలో ఉన్న <smacks lips> అంటే నీ చుట్టుపక్కల ఉన్న ఇప్పుడు మీ అక్కలంటావు.
చంపేస్తది.
అక్కలని పిలుస్తారా? అక్కేనా?
హ్మ్.
మిగతా కో డాన్సర్‌ని.
హ్మ్. అక్క అనే పిలుస్తాను.
సో, వాళ్ళలో చూసుకుంటే అందరూ అంటే కొంతమందేంటంటే ఇలా <smacks lips> ఆహ్, లవ్‌లో పడి ఇలా ఎవరికైనా మనీ పెట్టేసి సో, ఇలా అవుతదనేసి విన్నాను.
హ్మ్.
సో, అది నిజమేనా? అలా అవుతాయా?
అవుతాయి అవి. ఆ! నా నా ఫ్రెండ్ విషయంలో నా ఓన్ ఫ్రెండ్ జరిగింది.
<clears throat> హ్మ్.
వాళ్ళ లవర్‌కి మనీ పెట్టేసి ఇంట్లో ఇవ్వకుండా అలా చేసింది.
హ్మ్.
నేను చెప్పాను తనకిలా చేయొద్దని సజెషన్స్ చాలా మందికిచ్చాను.
హ్మ్.
అన్ ఆహ్, వాళ్ళేమనుకుంటారు, "నువ్వు కరెక్ట్‌గా ఉన్నావా నా సజెషన్ ఇవ్వడానికి" అని అంట అనుకుంటారు.
హ్మ్.
బట్ తనైతే నాతో అనలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళనుకుంటారు కదా మనసులో.
అవును.
నేనైతే అలా ఎప్పుడైతే చేయలేదు.
హ్మ్.
పేమెంట్ నాకు suppose for suppose five K payment వచ్చిందంటే, తీసుకెళ్ళి అట్లే ఇచ్చేస్తాను.
హ్మ్.
అందులో వాటర్ బాటిల్ నాకు దప్పుగా అయితున్న వాటర్ బాటిల్ కూడా తీసుకోనసలు.
హ్మ్.
అందులోంచి వన్ రూపీ కూడా వాడను.
ఓకే.
మొత్తం ఇచ్చేస్తాను.
అమ్మకే. అమ్మ చేతిలో పెట్టేస్తావు.
మొత్తం. నాకేదైనా టిప్స్ వచ్చినా కూడా ఇచ్చేస్తా.
హ్మ్. ఇంకా అలా కూడా వస్తాయా?
ఆ! టిప్స్ కూడా వస్తాయి. బయట ఎక్కడైనా ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు మన పర్ఫార్మెన్స్ నచ్చితే ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఇచ్చేస్తాను. ఏం పెట్టుకోను అస్సలు.
సో, ఇప్పటివరకు ఎన్ని లక్షలు సంపాదించినావు?
<chuckles> లక్షలేం ఉండదు. హ్మ్. కౌంట్ అయితే చేయలేదు.
హ్మ్. బా వస్తాయని విన్నా.
వస్తాయి. దానికి తగ్గ కష్టం గూడా ఉంటది.
<chuckles>
డాన్స్ త్రీ హవర్సే స్టేజ్ పైన.
హ్మ్.
బట్ జర్నీ ఎక్కువుంటది.
హ్మ్.
ఆడపిల్ల స్ హ్మ్. బస్ స్టాండ్‌లో ఒక్కర్లే ఉండాలి.
Night time.
హ్మ్.
హ్మ్. నీకెవరినైనా తోడు తీసుకెళ్తావా? లేకపోతే ఏదైనా
ఆ! హ్మ్. అప్పుడప్పుడు తీసుకెళ్తాను. మా తమ్ముడొస్తాడు.
హ్మ్.
మా అన్నయ్యొస్తారు. ఈ మధ్యన మా మమ్మీ గూడా వస్తుంది భయంతో.
ఓకే. సో, అంటే ఈవెంట్ ఆర్గనైజింగ్ చేసేవాళ్ళు కొన్ని టీమ్స్‌గా ఉంటాయంట కదా! మీరలా ఏదైనా టీమ్‌లో ఉన్నారా?
హ్మ్. టీమ్‌లో అంటే నేను రెగ్యులర్‌గా ఒకరికే ఎళ్తాను.
హ్మ్.
మా రాజంపేటలోనే నాగా ఈవెంట్స్ అని బ్యానరుంది.
ఓకే.
రమణ అన్నయ్య వాళ్ళది.
హ్మ్.
వాళ్ళు చెప్తే నేను పేమెంట్ గూడా అన్న ఎంత అని అడగను. ప్లేస్ ఒకటే అడుగుతాను ఎక్కడ అని అంతే.
హ్మ్. ఓకే. వాళ్ళే చెప్పేస్ నీకింత అని రాసేస్తారా?
రెగ్యులర్‌గా ఆ! వాళ్ళకే ఎళ్తాను. <chuckles> అంతే. వాళ్ళకి తెలుసు ఎంతివ్వాలి అనేసి.
హ్మ్.
మన పర్ఫార్మెన్స్‌కి తగ్గట్టే ఇస్తారు. న్యాయం జేస్తారు.
హ్మ్.
సో, వాళ్ళ బ్యానర్‌కి కంటిన్యూ.
హ్మ్.
ఒకవేళ వాళ్ళకి లేదంటే పక్క బ్యానర్స్‌కెళ్తా.
హ్మ్. నీ లైఫ్‌లో ఎక్కువ అమౌంట్ వచ్చిన బ్యానర్ ఏది?
<chuckles> ఎక్కువ అమౌంట్ బ్యానర్ అంటే
బ్యానర్ అయినా లేకపోతే ఈవెంట్ అయినా?
అట్లేం లేదు. అన్నిటికి నార్మలే. నెల్లూరు నెల్లూరు బ్యానర్స్‌కి ఎక్కువొస్తది నార్మల్‌గా అక్కడ.
హ్మ్.
అటు సైడ్ నెల్లూరు సైడ్ ఎక్కువుంటది పేమెంట్స్.
హ్మ్. హ్మ్. ఓకే.
వాటి వల్ల ఎక్కువొస్తది. వైజాగ్ ఈవెంట్స్‌లో ఎక్కువొచ్చింది. బాలు రైడర్స్‌లో.
ఓకే. మా ఊరు చాలా మంచిది. సో, హ్మ్.
మీ ఊరు వైజాగా?
So
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.